ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం. Welcome to our channel. ఈరోజు నేను మీకు టీటీడీ ఆన్లైన్ వెబ్సైట్లో స్పెషల్ ఎంట్రీ దర్శన్ ఫాస్ట్గా ఎలా బుక్ చేయాలో చూపిస్తాను. ఫస్ట్ గూగుల్లో మనం ఏపీ తిరుపతి బాలాజీ అని టైప్ చేస్తూ ఫస్ట్ వచ్చిన వెబ్సైట్లో క్లిక్ చేయాలి. చూడండి, ఇక్కడ చాలా వెబ్సైట్లు మనకి కిందకు కూడా కనిపిస్తుంటాయి. కానీ మనం ఫస్ట్ పైన వచ్చింది అఫీషియల్ బుకింగ్ పోర్టల్, అదే క్లిక్ చేయాలి. ఎందుకంటే కింద చాలా ఫేక్ వెబ్సైట్స్ కూడా ఉండొచ్చు. దాంట్లో మీకు మనీ డెబిట్ అవుతుంది కానీ అండ్ దర్శన్ టికెట్ బుకింగ్ కాదు. అందుకే జాగ్రత్తగా మీరు చూసుకోవాల్సింది ఏంటంటే అఫీషియల్ బుకింగ్ పోర్టల్ అని కనిపిస్తుంటుంది వెబ్సైట్ పక్కన. చూడండి, ఫస్ట్లో వచ్చే వెబ్సైట్ అదే official booking portal, Tirumala Tirupati Devasthanam official booking portal. ఈ లింక్లో మనం క్లిక్ చేస్తే మనకి టీటీడీ హోమ్ పేజ్ ఓపెన్ అవుతుంది. ఇలాగ ఉంటుంది చూడండి. రైట్ సైడ్లో లేటెస్ట్ అప్డేట్స్ ఉంటాయి కదండి. పైన ఓం నమో వెంకటేశాయ, ఇక్కడ లాగిన్ బటన్ ఉంటుంది. కింద ఇక్కడ లే లేటెస్ట్ అప్డేట్స్లో అలా స్క్రోల్ చేస్తూ మనం కిందకి వెళ్తుంటే special entry darshan, accommodation booking ఇవన్నీ కనిపిస్తుంటాయి. అలాగే కింద స్పెషల్ సర్వీసెస్లో సీనియర్ సిటిజన్స్, ఆన్లైన్ సర్వీసెస్, సేవా డిప్, అకామిడేషన్ ఇవన్నీ షార్ట్ కట్స్ మనకి కనిపిస్తుంటాయి. ఎక్కడ మనం క్లిక్ చేసినా ఆ లింక్ ఓపెన్ అవుతుంది. ఇప్పుడు మనం టీటీడీ వెబ్సైట్లో స్పెషల్ ఎంట్రీ దర్శన్ ల్యాప్టాప్లో చేస్తే మంచిదా, మొబైల్లో చేస్తే మంచిదా, చాలామందికి డౌట్ వస్తుంటుంది. మనం ల్యాప్టాప్లో కానీ చేస్తే చాలా ఈజీగా ప్రాసెస్ చేయవచ్చు. మీకు ఒకసారి స్టెప్ బై స్టెప్ ప్రొసీజర్ చెప్తాను చూడండి. ఇక్కడ మనం చూస్తుంది స్పెషల్ ఎంట్రీ దర్శన్ అని రాసి ఉంటుంది చూడండి. Special entry darshan rupees three hundred. ఇక్కడ క్లిక్ here ఉంది ఉంది కదండి. ఇది ఎల్ రేపు ట్వంటీ ఫోర్త్ మేకి టెన్ ఓ క్లాక్ ఓపెన్ అవుతుంది. ఎప్పటికి ఇది August two thousand twenty five మంత్కి మనం దర్శన్ టికెట్ కావాలంటే ట్వంటీ ఫోర్త్ మే నాడు టెన్ ఓ క్లాక్కి ఎగ్జాక్ట్గా మనం లాగిన్ చేస్తే మనకి బుకింగ్ చేసుకోవచ్చు. ఇక్కడ పైన చూడండి, స్పెషల్ ఎంట్రీ దర్శన్ అని ఉంది కదండి. అక్కడ మనం క్లిక్ here అని క్లిక్ చేస్తే, లేదంటే మనకు పైన లాగిన్ అనే బటన్ క్లిక్ చేస్తే మనకి మొబైల్ నెంబర్ అడుగుతుంది. ఆ మొబైల్ నెంబర్ కొడితే అప్పుడు ఓటీపీ వస్తుంది. చూడండి, నేను లాగిన్ అని టచ్ చేశాను. లాగిన్లో మొబైల్ నెంబర్ ఇస్తున్నాను. మొబైల్ నెంబర్ ఇచ్చిన తర్వాత మనకు ఓటీపీ వస్తుంది. ఓటీపీకి మనకి five to six minutes time ఉంటుంది, బట్ విదిన్ సెకండ్స్ మనకి ఓపెన్ అయిపోతుంది.
చూడండి, మొబైల్ నెంబర్ ఇచ్చిన తర్వాత విదిన్ సెకండ్స్లో మనకు ఓటీపీ వస్తుంది. చాలా ఫాస్ట్గా ఉంటుంది. ఓటీపీ ఇచ్చిన వెంటనే మనం లాగిన్ బటన్ పైన టచ్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత ఇలాగా మనం ఇప్పుడు వెబ్ పేజ్కి లాగిన్ అయిపోయినట్టు. అగైన్ స్పెషల్ ఎంట్రీ దర్శనం దగ్గర క్లిక్ here ఉంది ఉంది కదండి, కనిపిస్తుందా? ఈ క్లిక్ here దగ్గర మనం క్లిక్ చేస్తే కానీ ఇలాగ ఓపెన్ అవుతుంది చూడండి. మే, జూన్, జూలై, ఆగస్టుది ఎంట్రీ దర్శన్ టికెట్స్ది అవైలబిలిటీ చూపిస్తుంది. ఇక్కడ రెడ్ కలర్ అంటే కోటా ఫుల్ ఉన్నట్టు, అంటే దర్శనం లేనట్టు. ఆగస్టులో ఇంకా కోటా not released అంటే ఇంకా రిలీజ్ కాలేదు. ఇదే మనకి ట్వంటీ ఫోర్త్ మేకి ఓపెన్ అవుతుంది. ఇవి డేట్లో మనం ఏ డేట్ నుంచి సెలెక్ట్ చేసుకోవచ్చు, మనం బుక్ చేసుకోవచ్చు. చాలా ఈజీ ప్రాసెస్. ఇక్కడ మనం ఏం చేసుకోవాలంటే, ఎప్పుడైనా మనం బుక్ చేసుకోవాలంటే మనం ఎన్ని నంబర్ నంబర్ ఆఫ్ పర్సన్స్ వెళ్తున్నామో వాళ్ళ names, age, Aadhaar card number అన్నీ ఒక సెపరేట్ వర్డ్లో కానీ ఎక్సెల్లో కానీ టైప్ చేసుకొని ముందే పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఇమ్మీడియట్గా మీరు నైన్ ఫిఫ్టీ ఫైవ్కి లాగిన్ అయిపోవాలి. టెన్ ఓ క్లాక్కి బుకింగ్ స్టార్ట్ అవుతుందంటే నైన్ ఫిఫ్టీ ఫైవ్కి లాగిన్ అయ్యి ఈ పేజ్లో ఉండాలి. ఒక్కసారి రిఫ్రెష్ కొడితే మనకి వెంటనే ఇదంతా గ్రీన్ కనిపిస్తుంది. ఈ గ్రీన్లో మనం ఏ డేట్లో అయితే మనకు అనుకుంటున్నామో ఆ డేట్లో క్లిక్ చేస్తే ఆ డేట్లో మనకి డిఫరెంట్ టైమింగ్స్ వస్తాయి. ఆ టైమింగ్స్లో మనం క్లిక్ చేసిన తర్వాత మనకి name, age, Aadhaar card, next Aadhaar card number ఇవన్నీ అడుగుతుంది. ఇక్కడ మీరు ఇక్కడ మీరు ఎంట్రీ నెంబర్ ఆఫ్ లడ్డూస్ కూడా ఎక్స్ట్రా కావాలంటే అడిషనల్ లడ్డూస్ ఇంకా హుండీలో అమౌంట్ వేసుకోవాలంటే కూడా ఆన్లైన్లో పెట్టుకోవచ్చు. ఇక్కడ కంటిన్యూ కొట్టిన తర్వాత మీకు ఆ నేమ్, ఆధార్ కార్డ్ డీటెయిల్స్ ఇవన్నీ అడుగుతుంది. అదే అయిపోయిన తర్వాత నెక్స్ట్ మీకు పేమెంట్ ఆప్షన్ వస్తుంది. పేమెంట్ ఆప్షన్లో మీరు యూపీఐ యూస్ చేస్తే చాలా ఫాస్ట్గా అవుతుంది. ఫోన్పే కానీ, అమెజాన్ పే కానీ, పేటిఎం, గూగుల్ పే ఏదైనా మీరు యూస్ చేసుకోవచ్చు. వెంటనే మీరు ఫోన్లో నుంచి ఆ పేమెంట్ చేసేయాలి. చేసేస్తే ఇమీడియట్గా మీకు బుకింగ్ సక్సెస్ఫుల్ అని మెసేజ్ వస్తుంది. బుకింగ్ సక్సెస్ఫుల్ అయిన తర్వాత మీకు ఎస్ఎంఎస్లో మీకు లింక్ వస్తుంది. ఆ లింక్లో మీరు క్లిక్ చేస్తే మీకు ఆ పీడిఎఫ్ ఓపెన్ అవుతుంది. దాంట్లో దర్శన్ టికెట్స్ బుకింగ్ అయినట్టు చూపిస్తుంది. Thank you అండి. Thank you very much for watching this video. Please subscribe and like and share. Thank you very much. Om Namo Venkatesaya.